సిద్ధిపేట జిల్లా మిరుదొడ్డి మండలంలోని అల్వాల్ గ్రామం ఇటీవల వెలుగు చూసినటువంటి జినుని విగ్రహంతో ప్రసిద్ధమైంది. గతంలో దాన్ని బుద్ధుని శిల్పం అనుకున్నారు. కానీ మా చరిత్ర బృందం సభ్యులు వేముగంటి మురళీకృష్ణ, అహోబిలం కరుణాకర్, సామలేటి మహేష్, ప్రణయ్ కుమార్ పరిశీలనలో అది 24వ జైన తీర్థంకరుడు వర్ధమాన మహావీరుని ధ్యానాసన శిల్పమని గుర్తించబడ్డది. ఇక్కడ భైరవుని, చాముండీల విగ్రహాలు కూడా అగుపించాయి. ఆ గ్రామంలోనే కొత్త శైలిలో ఒక కొత్త శిల్పం ఒకటి వెలుగు చూసింది. తల మీద కిరీటం, పెద్ద మీసాలు, నిజహస్తాలలో కత్తిడాలు ధరించి ఉత్తరాభిముఖంగా డాకాలు ముందుకు చాపి నిలుచున్నటువంటి ద్వాదశ భుజుడైన వీరభద్రుని అర్ధశిల్పం ఇది. మెడలో హారగ్రైవేయకాలు, చేతులకు కంకణాలు, కాళ్ళకు కడియాలు, మూలకు గంటలు, పాదాలకు ఎత్తుమడిమల పాదకలతో కనపడుతున్నాడు. ద్వాదశ భుజుడైన వీరభద్రుడు చాలా అరుదు, కనిపించడం చాలా అరుదు, లభించడం చాలా తక్కువ. ఇటువంటి ప్రత్యేక శిల్పాలను, ఇటువంటి ఉల్బణ శిల్పాలను తాంత్రిక శిల్పాలు అంటారు. ఈ తంత్రరూపుడైన వీరభద్రుని శిల్పాన్ని మా చరిత్ర బృందం సభ్యుడు సామలేటి మహేష్ గుర్తించాడు.